Hallelujah, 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 hallelujah.
నీ బ్రతుకు ఎంతవరకు దరిన దరిన బ్రతికే, దరిన దరిన ఉండేటువంటి జీవితమే, దరిన దరిన ఉన్నటువంటి భక్తి, అంత లోనుగా వెళ్ళేటువంటి భక్తి చేయనటువంటి స్థితిలో ఉన్నావు. అందుకొరకే నీ జీవితంలో శ్రమ, అందుకొరకే నీ జీవితంలో వేదన, దుఃఖము, కన్నీరు కన్నీరు. ఇదిగో ఈ సమయములో నీవు నీ యొక్క ఓడను కాస్త లోతుగా నడిపించు. హల్లెలూయా. కాస్త లోతుగా నడిపించు. హల్లెలూయా. దరిగా ఉన్నటువంటి భక్తిని విడిచిపెట్టు, దరిన దరిన చేసేటువంటి భక్తిని విడిచిపెట్టు. దరిన చేసేటువంటి భక్తి ఎలాగ ఉంటుందో ఒకసారి గమనించండి. ఓడను గమనిస్తే, ఆ పడవను గమనిస్తే, అలలు అంత దూరం నుండి ఇలాగా వచ్చి తీరాన్ని తాకాయి అనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పడవ ఏమైందండి? పైకి లేచిపోయింది, పైకి లేచిపోయింది. ఆ నీళ్ళు అలాగే వెళ్ళిపోతే, మళ్ళీ అలాగే సతికిల పడిపోయింది, అది అలాగే సతికిల పడిపోయింది. ఆ వాటర్ ఇలాగ తీసుకొచ్చి అలా కొడితే, ధరణ కొడితే ఈ పడవ ఏమైందంటే పైకి లేస్తుంది, పైకి లేస్తుంది. ఒక్కసారిగా ఆ నీళ్లు అలాగే వెళ్ళిపోయినాయంటే అక్కడ ఉన్నటువంటి బురదలో పడిపోతుంది, అక్కడ ఉన్నటువంటి బురదలో పడిపోతుంది. అక్కడ ఉన్నటువంటి బురదలో పడినటువంటి దాన్ని కడుక్కొని మళ్ళీ దాన్ని వాటర్లోనికి, ఆ పడవను వాటర్లోనికి తీసుకెళ్ళి ప్రయోజనకరమైన స్థితిలో దాన్ని మార్చుకోవాలంటే మళ్ళీ గొప్ప ప్రయాస, అక్కడ గొప్ప ప్రయాస, గొప్ప ప్రయాస. ఆ బురదను కడిగి, ఆ మట్టిని కడిగి దాన్ని మళ్ళీ ఆ వాటర్లోనికి నడిపిస్తే కానీ అది మళ్ళీ చేపలు పట్టడానికి అనువుగా వీలుగా కాదు. అందుకొరకే కాస్త లోను, కాస్త ధరణ కాకుండా ఇంకా కాస్త ముందే అక్కడ వాటర్లోనే ఓడలను పడవలను కట్టివేస్తూ ఉంటారు, కట్టివేస్తూ ఉంటారు. గమనించండి, ఈ యొక్క పడవ ఏం చేస్తూ ఉందంటే వాటర్ వచ్చినప్పుడు నీళ్లు అలలు వచ్చి ఆ పడవను తాకినప్పుడు ఎగిరి పడుతూ ఉంది, ఎగిరిపడుతూ ఉంది. ఆయన చెబుతూ ఉన్నాడు, ఇదిగో పేతురుని యొక్క భక్తి జీవితము, ప్రార్థన కూడిక జరిగిందంటే ఎగిసిపడినట్టుగా ఉంటుంది, ఆరాధన జరుగుతూ ఉందంటే ఎగిసిపడినట్టుగా ఉంటుంది, ఉపవాస కూడిక అంటే ఎగిసిపడినట్టుగా ఉంటుంది, ప్రత్యేకమైన ఉజ్జీవ కూడికలు అంటే అప్పుడు నువ్వు చేయనటువంటి అడవిడి కాదు, అంత ఇంత కాదు. అప్పుడు చేయనటువంటి అడవిడి అంత ఇంత కాదు. అప్పుడు చేస్తూ ఉన్నావు కానీ ఒక్కసారిగా కూడికలైపోయిందంటే మళ్ళీ అడ్రస్ కనిపించావు, మళ్ళీ అడ్రస్ కనిపించావు. కొందరు మందిరములో చూడండి, సంఘములో చూడండి, పరిచర్యలో చూడండి, భక్తి జీవితంలో చూడండి, ఎప్పుడైతే కూడికలు వస్తాయో అప్పుడు వారి యొక్క విశ్వాసము బలం పొందుకున్నట్టుగా ఉంటుంది, బలం పొందుకున్నట్టుగా ఉంటుంది. వారు బయటికి కనిపిస్తూ ఉంటారు, బయటికి కనిపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ కూడికలు అయిపోయి దినాలు గడుస్తూ ఉన్నప్పుడు మళ్ళీ మందిరము చుట్టూ, మందిరము ఆ యొక్క ఆ గడప దొక్కితే ఒట్టు, గడప దొక్కితే ఒట్టు. మళ్ళీ ఆయన మందిరానికి రావాలంటే ఏం కావాలి? మళ్ళీ ఏదో ఒక ఉజ్జీవకుడికి రావాలి, మళ్ళీ ఏవో ఒక ప్రత్యేక స్పెషల్ స్పీకర్ రావాలి, మళ్ళీ ఒక స్పెషల్ స్పీకర్ రావాలి, లేకపోతే ప్రత్యేకమైన ఉపవాస కూడికలో, లేకపోతే ఏదో పండగలో పబ్బాలో ఇంకొక కూడికలో ఏదో రావాలి, ఏదో రావాలి. ఉపవాస కూడికల్లో వచ్చినటువంటి వారి జీవితాలు చూడండి, ఉజ్జీవ కూడికల్లో వచ్చినటువంటి వారి జీవితాలు, ఉపవాసానికి వచ్చినటువంటి వారి జీవితాలు అలాగ సాఫీగా సాగిపోయేటువంటి జీవితాలుగా ఉంటాయి. ఉజ్జీవ కూడికలకు ఎంతమంది వస్తారో, ఎంతమంది వస్తారో మళ్ళీ తర్వాత కొంతమంది కనిపిస్తారు, కొంతమంది కనిపించారు. కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటి తెలుసా? ఎప్పుడైతే ఈ పడవను అలలు వచ్చి తాకినప్పుడు ఈ పడవ ఎలాగూ ఎగిసి పడుతూ ఉందో, వాక్యం అనేటువంటి నీళ్లు వచ్చి తాకినప్పుడు అప్పుడు బలం పొందుకుంటాం, అప్పుడు ధైర్యం తెచ్చుకుంటాం. అభిషేకం అనేటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నప్పుడు అప్పుడు బలం తెచ్చుకొని అలాగ హడావిడి చేసేసేసి మళ్ళీ ఎప్పుడైతే కూడికలు తగ్గిపోతాయో, ప్రార్థన జీవితం తగ్గిపోద్దో, ఎప్పుడైతే వాక్యం తగ్గిపోద్దో, ఎప్పుడైతే భక్తి జీవితం తగ్గిపోయిద్దో, ఎంబటే వాళ్ళు మందిరానికి దూరం అయిపోతూ ఉంటారు, మందిరానికి దూరం అయిపోతూ ఉంటారు. పేతురుతో చెప్తున్నటువంటి మాట, ఇక మీరు ఈ దరిన దరిన బ్రతికిన బ్రతుకు చాలు, చాలి చాలని భక్తి జీవితం చేసినది చాలు. ఈ యొక్క మోకాళ్ళ లోతు అనుభవంలో, ఈ యొక్క ధరిన చేసేటువంటి ఈ యొక్క భక్తి జీవితంలో, కొద్దిపాటి భక్తి చాలు అనుకున్నటువంటి ఈ యొక్క ప్రయత్నంలో నీవు సఫలీకృతుడవు కాలేవు, సఫలీకృతుడవు కాలేవు. ఫలింపు జీవితము నీకు రాదు. నీ యొక్క ఫలము కొద్దిగా ఉంటుంది. నీ ఫలమును అధికముగా చేయాలని నేను ఆశించాను. హల్లెలూయా. నీ ఫలమును అధికము చేయాలని ఆశించాను. ఆ ఫలము అధికము కావాలంటే, నీ పేరు వృద్ధిలోనికి రావాలంటే, నువ్వు గొప్పవాడిగా మార్చబడాలంటే, గొప్పదానిగా నువ్వు మార్చబడాలని అంటే ఏం చేయాలని అంటే, నీ పడవను కాస్త లోనికి నడిపించాలి, కాస్త లోనికి నడిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. 10 నిమిషాలు చేసిన ప్రార్థన నీ యొక్క జీవితాన్ని ఒక రకంగా మార్చగలిగితే, 20 నిమిషాలు చేసే ప్రార్థన ఇంకొక రీతిగా మార్చబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. 20 నిమిషాలు చేసిన ప్రార్థన ఒక రీతిగా నీ యొక్క భక్తి జీవితాన్ని మారుస్తే, అర్ధ గంట చేసేటువంటి ప్రార్థన, 1 అవర్ గంట సమయము ప్రార్థనలో గడిపే ఆ యొక్క అనుభవము ఇంకొక రీతిగా నిన్ను మార్చబోతుంది, మార్చబోతుంది. మామూలు వట్టి ప్రార్థన చేసేటువంటి ప్రార్థన నిన్ను ఒక రకంగా మార్చగలిగితే, వృద్ధిలోనికి తీసుకురాగలిగితే, ఉపవాసం ఉండి చేసేటువంటి ప్రార్థన నిన్ను మరొక రీతిలోనికి మార్చబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ధరిన ధరిన ఉన్నటువంటి భక్తిని విడిచిపెట్టేటువంటి పిలుపు ఆయన పేతురుకు ఇస్తూ ఉన్నాడు. పేతురు, ఇక నీ యొక్క పడవను లోతులోనికి నడిపించు. హల్లెలూయా, లోతులోనికి నడిపించు. భక్తి జీవితములో లోతైన అనుభవంలోనికి రావాలని ఈరోజు యెషువా నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు, నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు. ఏమి